Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. ఇప్పుడు విజయవాడ, గుంటూరుకు వెళ్లనవసరం లేకుండా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు సామాన్యులకు సైతం అందుబాటులో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్స్. అనుభవజ్ఞులైన వైద్యులు doctor Illuri Jeevan Reddy, MBBS MD, consultant general medicine, doctor Anusha Jukuntla, MD, consultant general medicine గారి పర్యవేక్షణలో నిరంతరం అందిస్తున్న వైద్య సేవలు. విషజ్వరాలు, సర్వాయన, పాముకాటు, తేలుకాటు, పాయిజనింగ్ కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. ECHS, South Central Railway, ESI, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. సెల్ నంబర్స్ 7799885570 మరియు 7799885571.
జేసీఐ ఒంగోలు 48వ ప్రెసిడెంట్గా జేసీ పులి రామాంజనేయులు, కార్యదర్శిగా నాయుడు మాల్యాద్రి, కోశాధికారిగా ఎం గణేష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జేసీఐ స్టేట్ అధ్యక్షులు JFP GSN Varma, JVP Suresh, JVP Yedukondalu, Bonaboina Srinivas Yadav, past national president N Ramakrishna, Sekhar Babu, Boddu Hanumantharao తదితరులు పాల్గొన్నారు. నూతన సభ్యులను అభినందించారు.
ఒంగోలుని జోన్ లెవెల్లో అవుట్ స్టాండింగ్ లామ్గా నిలబెట్టానని తెలియజేయడానికి, అందరికీ ఈ విషయాన్ని తెలియజేయడానికి నిజంగా సంతోషిస్తూ ఉన్నాను sir. Thank you very much. To కార్యక్రమాన్ని ముందుగా ఈ లైటనింగ్ ల్యాంప్ కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా I request our Vasanna to lighten the.
By our Prakash sir.
దాదాపుగా 75% అన్ని ఈవెంట్ ఆయనే స్పాన్సర్ చేసి భుజం తట్టి ఆ సిల్వర్ జూబ్లీ ఇయర్ని సక్సెస్ఫుల్ చేయడంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ముఖ్య పాత్ర వహించారు. అప్పటి నుంచి.
Somineni Suresh గారు, సోమినేని సురేష్ అన్న, I request Somineni Suresh అన్న. అలాగే.
Junior chamber international. సున్నిత మనస్కుడు, సౌశీల్య గుణ సంపన్నుడు, మిత్రులు నమ్మిన వారి పాలిటి పెన్నిధి. తండ్రి పులి వెంకట్రావు, తల్లి కోటేశ్వరమ్మల కనిష్ట సంతానం. అధికారంలో ఇండియన్ పోస్టల్ సర్వీస్, శాస్త్రీయతలో ఆకృతి అకాడమీ సర్వీసెస్, విద్యా సంస్కరణలో మ్యాక్స్ గైనింగ్ సర్వీస్, ప్రభావ శైలిలో జేటీడబ్ల్యూఎస్ సర్వీసెస్. తన కష్టాన్ని గుండె మాటున దాచి పరుల కష్టాన్ని నిండు మనస్సుతో ఆలకించి క్లిష్ట సమయంలో సులభ సాధ్యమై దాటి మార్గదర్శకంగా అందరినీ వెన్నంటి ముందుకు నడిపించేటటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు.
1987 August 9వ తేదీన అమ్నబ్రోల్ గ్రామంలో జన్మించి సరస్వతీదేవి అనుగ్రహంతో చదువులో సవ్యసాచిగా నిలిచి బీటెక్ పట్టాని సిఎస్సి బ్రాంచ్లో పొంది మరియు అదే క్రమంలో ఎంఎస్సి సైకాలజీని పూర్తి చేసి వృత్తినే శ్వాసగా తలచి పట్టుదలతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొంది పోస్టల్ సర్వీసెస్లో షార్టింగ్ అసిస్టెంట్గా మన ఒంగోలులోని ఆర్ఎంఎస్లో సేవలందిస్తూ 2017లో స్వర్గీయ మండాది శ్రీనివాసరెడ్డి గారు founder chairman Apex high school వారు రుచి చూపించినటువంటి జేసీఐని తన రక్తంలో మరి ప్రతి బొట్టులో కూడా మరి ఆయన అణుచుకొని, అలాగే విజయానికి చిహ్నమైన విజయలక్ష్మిని అర్ధాంగిగా స్వీకరించి
That I will faithfully execute the office of President of JCI Ongole and will to the best of my ability serve as a living example of this organization's philosophy and belief and uphold and enforce the Constitution and policy of this organization at all times. Congratulations, the new President 2023 of JCI Ongole. From today onwards, you are the President of JCI Ongole. Hearty congratulations.
జేసీఐ ఒంగోలు నూతన అధ్యక్షుడిగా ఈ రోజు నుంచి జేసీఐ ఒంగోలు యొక్క కీర్తి ప్రతిష్టల్ని ఇంకా పెంచే విధంగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ నూతన అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన అవకాశాన్ని స్వీకరిస్తున్నాను. Thank you.
Silver collar to the new President, please. Come forward.
Sir, you Ravichandra Babu sir also please join.
So please repeat again. I do solemnly swear that I will faithfully execute the office of me post చెప్పుకోండి JCI Ongole and will to the best of my ability serve as a living example of this organization's philosophy and belief and uphold and enforce the Constitution.
ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. మరి దీనికి నూతన అధ్యక్షుడిగా రామాంజనేయులు గారు అధ్యక్షుడిగా ఈరోజు ఇన్స్టాలేషన్ జరిగింది. రామాంజనేయులు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే మన రవికుమార్కి వీడ్కోలు. అంటే జేసీకి సంబంధించి మరి గతంలో కూడా నేను జేసీ మెంబర్గా కూడా ఉన్నాను. ఫస్ట్ అప్పుడు నేను జేసీస్ చూస్తూ ఉంటాను. నేను వచ్చిన మీటింగ్లు అందరూ కూడా జేసీస్లో మెంబర్గా ఉన్నోళ్ళు మర్చిపోలేరు. వాళ్ళు మనం చూస్తుంటే, మన సురేష్ చూస్తుంటాం, అలాగే విశ్వనాథ్, ప్రతి జేసీ మీటింగ్ ప్రతి ఇన్స్టాలేషన్కి అటెండ్ అవుతారు. అంటే వాళ్ళు దానికి డెడికేట్ అయిపోయి ఉంటారు. ఆ జేసీస్ దానికి వాళ్ళు చేసిన సేవలకి దానికి డెడికేట్ అయిపోయే పరిస్థితి ఉంది. మరి నూతనంగా ఎన్నికైనటువంటి రామాంజనేయులకి అభినందనలు తెలియజేసుకుంటూ, నా వంతు ఏ విషయంలో కూడా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మన రామకృష్ణ గారు స్థలం స్థలం అంటున్నాడు. మీరు మున్సిపల్ సంబంధించిన స్థలం ఎక్కడన్నా చూడండి, దానికి డెఫినెట్గా మున్సిపాలిటీలో పెట్టి తప్పకుండా చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈ జేసీకి సంబంధించి ప్రతిసారి అంటే ప్రతి సంవత్సరం ఒక ప్రెసిడెంట్ మారుతూ ఉంటారు. కమిటీ వచ్చేవాళ్ళు పాత వాళ్ళ కంటే బాగా చేయాలి అనే తపనతో ఉంటారు ఒక్కొక్కరు కూడా. అంటే ఇది this is organisation. అది ఇందాక మనం సోదరులు చెప్పినట్టు మానవ సేవే మాధవ సేవ అని.
మరి సేవ చేసేదానికోసమే జేసీస్ కమిటీ, జేసీస్ మెంబర్స్ అందరూ కూడా ఈ జేసీస్ చేరతారు కాబట్టి సేవ చేసే కార్యక్రమం మంచి మనసున్న వాళ్ళే జేసీలో చేరతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, సేవ చేయాలి, ఆ దృక్పథంతో మరి జేసీస్లో చేరి అందరూ కూడా ప్రజలకు సేవ చేసేదానికి ఈ జేసీస్లో చేరుతున్నారు. మరి ముఖ్యంగా మంచి మంచి కార్యక్రమాలు జేసీస్లో కానీ లయన్స్ క్లబ్ కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎప్పటి నుంచో మరి గతంలో ఫస్ట్లో ఎప్పుడో నా చిన్నప్పుడు చూసేవాడిని, రాజీవ్ రెడ్డి అని వాళ్ళు అందరూ కూడా ఫస్ట్లో అంటే ఎవరు స్థాపించారో నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు, కానీ బాలరావు గారు ఆయన మా గురువు గారే. బాలరావు గారు ఆయన కెమిస్ట్రీ లెక్చరర్గా ఉన్నప్పుడు మరి ఆయన స్థాపించినటువంటి ఈ జేసీస్ 48 సంవత్సరాలు మరి ఇంకా బాగా జరుగుతుందంటే నిజంగా మనుషుల్లో ఇంకా సేవ చేయాలనే దృక్పథం ఇంకా ఎక్కువ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మనకున్న పరిధిలో వేరే వాళ్ళకి సహాయం చేస్తే అది నిజంగా మనకి సంతృప్తి, ఆత్మతృప్తి కూడా కలుగుతుంది కూడా. ఎప్పుడైనా మనం సహాయం చేసామంటే ఆ రోజు నైట్ అబ్బా మనం సహాయం చేసాము అనే తృప్తి అనేది చాలా అన్నిటికంటే ఎక్కువ మనకి సంతృప్తిని ఇస్తుంది ఏమైనా సహాయం చేస్తే. అలాంటి కార్యక్రమాలు జేసీసీ మెంబర్స్ అందరూ కూడా చేయాలని, చేస్తున్నారని కూడా వాళ్ళందరూ కూడా వారితో పాటు నేను కూడా మెంబర్గా తప్పకుండా సహాయం చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి మన ఈ రామాంజనేయులు గారికి ఏ విషయంలో కూడా జేసీస్ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో నా భాగంగా నేను ఏం చేయకుండా చేస్తానని కూడా ఆయనకు హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. లాస్ట్ టైం రవికుమార్ గారు మా అబ్బాయితో ఇన్స్టాలేషన్ చేయించుకున్నారు. మరి రవికుమార్ ఎప్పుడు నన్ను వచ్చి ఏం అడగలేదు, మరి రామాంజనేయులు డెఫినెట్గా అడుగుతాడని తప్పకుండా నా వంతు నేను సహాయం చేసేదానికి సిద్ధంగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ thank you, all the best. మీకు మీ టీం కూడా అందరూ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
KK Ravindra అన్న, తన్నీర్ సురేష్ గారు, తన్నీర్ సురేష్ గారు, దేవతా సుబ్బారావు గారు, Sir Prakash sir, చిన్న గిఫ్ట్. అలాగే రమేష్ సార్ ప్లీజ్.
కార్యక్రమానికి ఒక ప్రముఖమైన వ్యక్తి, మాకు అత్యంత దగ్గరైన వ్యక్తి విచ్చేసి ఉన్నారు. వారు హార్డ్ వర్క్ కి ఒక ఎగ్జాంపుల్ గా.